Welcome to D media. ఢిల్లీ పర్యటన సందర్భంగా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ముగ్గురు కూడా కేంద్ర మంత్రివర్యులు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలుసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అశ్విని వైష్ణవ్ గారి ముందు 4 ప్రతిపాదనలు ఉంచారు. అవి: కాజీపేటలో ఒక రైల్వే డివిజన్ని ఏర్పాటు చేయండి, దానివల్ల తెలంగాణ ప్రభుత్వానికి రెవెన్యూ జనరేట్ అయ్యే అవకాశం ఉంది, కాబట్టి ఆ దిశగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి కోరారు. కాజీపేటలో రైల్వే కోచ్ తయారీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయండి. ఇది తెలంగాణ విభజన చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చట్టంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఇచ్చిన హామీ. మరి ఆ హామీని అమలు చేయండి. సో కాజీపేటలో రైల్వే కోచ్ల తయారీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయండి. దానివల్ల తెలంగాణ యువతకి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి, తెలంగాణ ప్రభుత్వానికి రెవెన్యూ కూడా ఏర్పడుతుంది అని చెప్పి కోరారు. అలాగే ఓఆర్ఆర్, సో హైదరాబాద్ చుట్టూ నిర్మించబడి ఉన్న ఔటర్ రింగ్ రోడ్, దీన్ని అనుసంధానం చేస్తూ హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా ఓఆర్ఆర్ చుట్టూ మెట్రో రైల్వే నిర్మాణానికి ఎప్పటి నుండో ప్రతిపాదనలున్నాయి. మరి ఓఆర్ఆర్ చుట్టూ మెట్రో రైల్వే నిర్మాణం కోసం అవసరమైన అనుమతులను మంజూరు చేయండి, అలాగే నిధులను కూడా సహాయం చేయండి అని కోరారు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి. అలాగే రాష్ట్రంలో సెమీ కండక్టర్ల తయారీ ఫ్యాక్టరీ కోసం దాని ఏర్పాటుకు అవసరమైన అనుమతులను మంజూరు చేయండి. సెమీ కండక్టర్ల తయారీ వల్ల రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరుతాయి. కాబట్టి అనుమతులు వీలైనంత త్వరగా జారీ చేయండి అని చెప్పి కోరారు. మరి ఈ 4 రకాల ప్రతిపాదనలు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు సో కేంద్ర మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారు ముందుంచారు. దానికి కేంద్ర మంత్రివర్యులు సానుకూలంగానే స్పందించారు. మీ యొక్క విజ్ఞప్తి మేరకి ఖచ్చితంగా సో పెండింగ్ లో ఉన్న అన్ని అనుమతులను మంజూరు చేస్తాము, వీలైనంత త్వరగానే అవసరమైన నిధులను కూడా మంజూరు చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, వీరు రేవంత్ రెడ్డికి సవాలు విసిరారు. ఏంటది అంటారా? నిన్న ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ గారి ఆధ్వర్యంలో AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy Godavari Krishna నదీ జలాల వివాదాలపైన చర్చలు జరిపిండు.
మరి చర్చల సందర్భంగా బనకచర్ల సమస్య పైన ఏం చర్చించారు, బనకచర్ల సమస్య పైన ఏ నిర్ణయం తీసుకున్నారు, ఆ సమాచారాన్ని బహిర్గతం చేయండి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారిని కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు సవాలు చేయడం జరిగింది. సో ఇక మాజీ మంత్రివర్యులు మనకి హరీష్ రావు గారు, మరి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు సీఎం రేవంత్ రెడ్డి నిన్న జరిగిన ఇరు రాష్ట్రాల సీఎంల చర్చలలో బనకచర్ల సమస్య పైన ఏం చర్చించారో చెప్పకుండా ఆయన పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. నిన్న సీఎంల చర్చలో ఎజెండాలో ఫస్ట్ ప్రాధాన్యత కలిగిన అంశమే బనకచర్ల సమస్య. మరి ఆ బనకచర్ల సమస్య పైన పచ్చి అబద్ధం చెప్తున్నారు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. బనకచర్ల సమస్య అసలు చర్చించనే లేదు, దానిపైన ఏ చర్చలు జరగలేదు అని చెప్పి సో దాటవేస్తున్నారు. ఆ సమస్యను పరిష్కరించడానికి సీఎం గారు సిద్ధంగా లేనట్టున్నారు అని చెప్పి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. ఇక బనకచర్ల సమస్య పైన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించారు. బనకచర్ల సమస్య కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనల మేరకి, కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మేరకి ఆ సమస్య పరిష్కారం అవుతుంది. నిన్న జరిగిన ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశంలో అసలు బనకచర్ల సమస్య పైన ఎలాంటి చర్చ జరగలేదు, అసలు ఆ ప్రస్తావన మా మధ్య రాలేదు, కాబట్టి దాని మీద మేము స్పందించడానికి కూడా ఏమీ లేదు అని చెప్పి సో ఆ సమస్య గురించి మాట్లాడనే లేదు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇది నిన్న జరిగిన సమావేశం, నిన్న జరిగిన ఢిల్లీ టూర్ సందర్భంగా మన రాష్ట్రంలో ఏర్పడిన రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు. Thank you. Please subscribe our channel and support me.